అయోధ్య రామ మందిర ఉద్యమంతో 2 సీట్లతో ఉన్న భారతీయ జనతా పార్టీ 300 సీట్లకు ఎదిగి అధికారాన్ని సంపాదించుకుంది. ఇప్పుడు హిందుత్వ దాని సొంతం, కాంగ్రెస్ పార్టీ దాని దగ్గరకు కూడా హిందుత్వ విషయంలో రాలేదు. 70 ఏళ్ల నుంచి హిందువుల్లోని కులాల ఆధారంగా ఓట్లను విభజించి ముస్లిం భావోద్వేగాలను రెచ్చగొట్టి ఆ ఓట్లు గంపగుత్తగా పొందిన కాంగ్రెస్ ఇక ఒక్కటే మిగిలింది, సనాతన ధర్మానికి సమాధి కట్టాలి. సనాతన ధర్మమే వాళ్ళ కొంప ముంచింది. బీజేపీ వచ్చి హిందుత్వ అన్నాడు, సనాతన ధర్మ అన్నాడు. మొత్తం 300 సీట్లు సుస్థిరంగా రెండుసార్లు అధికారంలో ఉన్నాడు. మూడోసారి అధికారంలోకి వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఉత్తరాది వాళ్ళంతా గోమూత్రం తాగుతారు, అందుకే బీజేపీకి ఓట్లేస్తారని ఈ కార్యక్రమంలో భాగంగానే డిఎంకే ఎంపీ ఒకడు పార్లమెంట్లో సిగ్గు లేకుండా మాట్లాడేశాడు. అంటే ఉత్తరాది ఓటర్లను అవమానించాడు. ఇక ఉత్తరాదిలో వాళ్ళ ఓట్ల మీద వాళ్ళ ఆశలు ఆల్రెడీ వదులుకుంటాం వల్లే ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక దక్షిణాదిలో తమ స్థానం సుస్థిరం చేసుకోవాలి. ఆల్రెడీ కాశ్మీర్ అంశంకి సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికి కూడా మేము అధికారంలోకి వస్తే 370 ఆర్టికల్ తిరిగి తీసుకొస్తామని చెప్పేసి చిదంబరం స్టేట్మెంట్ ఇచ్చేశాడు. 370 ఆర్టికల్ వల్ల 70 ఏళ్ళ నుంచి కాశ్మీరు రగులుతూ ఉంది. పక్క దేశం వాళ్ళకి మనం ఆయుధాలు ఇచ్చినట్టు అవుతుంది. అలాంటి 370 ఆర్టికల్కి సంబంధించి నదిలో పెద్దగా అవగాహన లేకపోవటం వల్ల ఉన్నారు. ఇక ఇప్పుడు సనాతన ధర్మానికి సమాధి కట్టడే కార్యక్రమం. స్టాలిన్ కొడుకు ఉదయనిధి సనాతన ధర్మం కరోనా లాంటిది, పూర్తిగా నాశనం చేయాలి అని స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా డిఎంకే రాజా అట్లాగే ఇచ్చాడు. దీనికి అందిన ఆహ్వానాల్ని కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు నిస్సిగ్గుగా తిరస్కరించారు. వాళ్ళకే ఇబ్బంది లేదు, ఈ దేశంలో 80% ఉన్న హిందువుల మనోభావాలను గౌరవించే ఉద్దేశం వాళ్ళకి లేదు. ఇప్పుడు ఈ కార్యక్రమానికి వెళ్ళాలా వద్దా? ఇప్పుడు ముగ్గురికి ఆహ్వానాలు అందే కాంగ్రెస్ పార్టీలో, ఒకటి సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, అధీర్ రంజన్. ఈ ముగ్గురు వెళ్ళాలా వద్దన్న సందిగ్ధంలో ఉన్నారు. వీళ్ళు సందిగ్ధంలో ఉంటే కేరళలో ఐయుఎంఎల్ కాంగ్రెస్ కూటమిలో ఉంది. ఐయుఎంఎల్ పార్టీకి అనుబంధంగా ఉన్న ముస్లిం పార్టీ వచ్చి కాంగ్రెస్ మీద విపరీతంగా ధ్వజం ఎత్తుతుంది. ఏమిటి మీకు ఈ సందిగ్ధం, ఆ కార్యక్రమానికి వెళ్ళటానికి వీల్లేదు అని. ఇది కమ్యూనిస్టులే రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే కమ్యూనిస్టులకి అక్కడ ఎదురుగా కాంగ్రెస్ పార్టీయే. దాన్ని క్వశ్చన్ చేసి అటా ఇటా అని తేల్చుకోమని చెప్పి దాన్ని ఒత్తిడి చేస్తున్నారు. భారత్ మాతాకి జై అంటానికే సిగ్గుపడే రాహుల్ గాంధీ, అసలు ఈ భారత్ మాత ఎవరు అని క్వశ్చన్ చేసే రాహుల్ గాంధీ యొక్క మాత రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని కల కలగానే మిగిలిపోయే అవకాశం ఉంది.